Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక పోలీస్ స్టేషన్లో కళ్యాణ్ని అప్పుని ఇక విడిపించడం కుదరదు, ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళే వచ్చి వెనక్కి తీసుకోవాలి సార్, లేదంటే ఖచ్చితంగా కేసు చాలా బలంగా పెట్టారు, రేపు మాత్రం కోర్టులో వీళ్ళిద్దరినీ కూడా ఇక హాజరుపరచాలి, నా చేతుల్లో ఏమీ లేదు సార్, ఎఫ్ఐఆర్ ఫైల్ అయిపోతుంది అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్ కావ్యకి ఏం చేయాలో అర్థం కాదు. ఇక కావ్య వెంటనే కూడా ఏమండి, ఈరోజు కళ్యాణ్ విషయంలో చాలా పొరపాటు పడుతుంది అనామిక, అలాగే అప్పుని కావాలని టార్గెట్ చేసి అప్పు జీవితం మీద కొడుతుంది, కాబట్టి ఈ విషయం ఇక్కడితో వదిలేకూడదు, ఖచ్చితంగా వాళ్ళ అమ్మా నాన్నకి ఈ విషయం తెలియాలి, ఇక వాళ్ళైనా బుద్ధి చెప్తారు అనామికకి అని చెప్పి కావ్య అనటంతో వెంటనే ఇక రాజు అయితే పద కళావతి అని చెప్పి ఇక సరాసరి అనామిక వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక ఇంటికి వెళ్ళగానే అనామిక తల్లి తండ్రి డోర్ తెరిచి ఇక కావ్యని అలాగే రాజుని చూసి షాక్ అయిపోతారు. ఏంటి ఏంటి మీ టైంలో మీరు వచ్చారు అని చెప్పి అంటూ ఉంటే, మరి మీ అమ్మాయి ఏ టైంలో పడితే ఆ టైంలో పోలీస్ కేసులు పెట్టి మా కుటుంబ పరువుని బజారుకి ఈడుస్తుంది కదా అని చెప్పి అంటుంది ఇక కావ్య. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నానా, మీ అమ్మాయి ఇక కవిగారి మీద పోలీస్ కేసు పెట్టింది, నా చెల్లెలతో ఇక కవిగారు ఇద్దరు కలిసి తనని అరెస్ట్ చేస్తున్నారని, వాళ్ళిద్దరూ కూడా అక్రమ సంబంధంలో ఉన్నారని నోటికి వచ్చినట్టుగా రిపోర్ట్ పెట్టింది అని చెప్పి ఇక కావ్య అనటంతో ఇక వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏం సమాధానం చెప్పాలో అట్లనే ఉండిపోతారు. ఇదిగో చూడండి, ఇప్పటికిప్పుడు మీ అమ్మాయి వచ్చి కేసు వాపస్ తీసుకోలేదంటే నేను నా చెల్లెలు ఎక్కడి వరకు వెళ్తామో అక్కడి వరకు వెళ్తాము, అప్పుడు మీరు నిజానికి ఒకవేళ నిజానికి మాది తప్పు అయిపోయింది అన్నా కూడా కుదరని పరిస్థితుల్లోకి తీసుకుని వెళ్తాను అని చెప్పి కావ్య స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆ మాటలకి ఇద్దరు దడిచిపోతారు. వెంటనే అనామిక ఇంత పనిచేసిందా, నిజంగా తెలియదు బాబు, ఆ విషయంలో ఇక అనామికది చాలా పెద్ద తప్పు, ఇప్పుడే ఇప్పుడే దాని దగ్గ దానికి ఫోన్ చేసి ఈ కేసు విషయం విత్డ్రా చేసుకోమని చెప్తాము అని చెప్పి అనటంతో ఇక వెంటనే ఏం చేస్తారో మాకు తెలియదు, ఇప్పుడే ఈ పది నిమిషాల్లోనే అనామిక కేసు వెనక్కి తీసుకోవాలి అని చెప్పి కావ్య అనటంతో ఇక వెంటనే అనామికకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన వెంటనే అనామిక లిఫ్ట్ చేయకపోతూ ఉంటుంది. సరే అయితే ఇప్పుడు ఇంటికే మేము బయలుదేరుతాం అని చెప్పి హుటాహుటిన ఇంటికి వెళ్ళ వెళ్తారు అనామికకి చెప్పడానికి. ఇక అనామిక ఇంట్లో అందరితో పాటు అనామిక కూడా నుంచొని ఉంటుంది. ఒక్కసారిగా అనామిక తల్లిదండ్రులు వెళ్ళి అందరికీ కూడా ఇక మీ అందరినీ నన్ను మమ్మల్ని క్షమించాలి, నా కూతురు తెలుసో తెలియకో ఈ విషయంలో నిజంగా అది ఏ రకంగా కేసు పెట్టిందో అర్థం కావట్లేదు. ఒసే పిచ్చిదానా, అల్లుడు గారి మీద కేసు పెట్టడం ఏంటే, ఏదైనా గొడవలుంటే ఇంట్లో చెప్పుకోవాలి, తల్లిదండ్రులు మేము బ్రతికే ఉన్నాం కదా అని చెప్పి కావాలని అందరి ముందు నటన చేస్తూ అనామిక వెళ్ళి కేసుని వాపస్ తీసుకుంటావా లేదా అని చెప్పి ఇక అనటంతో సైగ చేయడంతో ఏమీ అర్థం కాక అనామిక మమ్మీ అని చెప్పి అనగానే నువ్వు ఇటు రా ఫస్ట్ అని చెప్పి లాక్కొని వేసే పిచ్చి మొహం దానా, నువ్వు ఏం చేస్తున్నావో అర్థం చేసుకో, అర్థమవుతుందా నీకు? కేసు పెడతావా? కేసు పెట్టి ఏం చేస్తావు? రేపో మాపో ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వాళ్ళు రాలేరా? ఖచ్చితంగా వస్తాడు. ఆ తర్వాత నీ మొహం చూస్తాడా? పెట్టే పేడ ఇంటికి పంపిస్తాడు. అప్పుడు నీ జీవితం గురించి ఒకసారి ఆలోచించు. ఏదైనా ఉంటే ఖచ్చితంగా అందరి ముందు తేల్చాలి, అప్పుడే కదా నీ విషయం ఇక ముందుకు నడిచేది. సరాసరి లాస్ట్ ఎండింగ్ది ముందు అంటావేంటి? పోలీస్ పెట్టమని నీకు అసలు ఎవరు సలహా ఇచ్చింది అని చెప్పి ఇక తిడుతూ ఉంటుంది. ఏంటో మమ్మీ, కళ్యాణ్ నన్ను కొట్టేసరికి నాకు బుర్ర పనిచేయలేదు, అందుకే ఇక పోలీస్ కేసు పెడితే నా దారికి వస్తాడని అనుకున్నాను. నిజంగానే నువ్వు చెప్తుంటే అర్థమవుతుంది. నిజంగా కళ్యాణ్ మనసు విరుచుకుంటే నా పరిస్థితి ఏమవుతుంది? ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి కేసుని వాపస్ తీసుకుంటాను అని చెప్పి ఇక వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసుని వాపస్ తీసుకుంటుంది. అప్పుని అలాగే కళ్యాణ్ని ఇక రాజ్ కావ్యలు ఇంటికి తీసుకుని వస్తారు. ఇక అప్పటికే కనకం అయితే చాలా కోపంతో నా కూతురి జీవితాన్ని పోలీస్ స్టేషన్ వరకు తీసుకొచ్చిన మీ కుటుంబాన్ని అందరినీ కూడా విడిచిపెట్టను, నా కూతురు నా చేతుల్లో పెట్టే వరకు ఇల్లు కదలనని అప్పటికే శపథం చేసి ఇంట్లో కూర్చుని ఉంటుంది. ఇక వెంటనే అప్పును చూసి పరుగు పరుగున కనకం వచ్చి ఇక అప్పు చేయి పట్టుకొని నీకొక నమస్కారం, ఇక ఎప్పుడు కూడా నా కూతురు జోలికి రావద్దు, మీ ఇద్దరు భార్యాభర్తలు ఏం పడతారో ఏం కొట్టుకుంటారో కానీ నా కూతుర్ని మాత్రం మధ్యలోకి తీసుకురాకండి అని చెప్పి బాధపడుతూ గట్టిగా మాట్లాడుతుంది. ఆంటీ నన్ను క్షమించండి ఆంటీ అని చెప్పి కళ్యాణ్ వద్దు బాబు వద్దు, మీ పెద్ద పెద్ద చదువులు చదువుకొని పెద్ద హోదాలో ఉన్న మీలాంటి వాళ్ళకి ఇలాంటివి జరిగినా మాఫీ చేసేస్తారు, కానీ మా బ్రతుకులు అలా కాదు, ఖచ్చితంగా రోడ్డు మీదకే ఉంటాయి మా బ్రతుకులు. ఇప్పటికే అప్పు విషయంలో చాలా వరకు ఘోరాది ఘోరంగా చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. ముఖ్యంగా మీ ఆవిడ అప్పు జీవితాన్ని పూర్తిగా నాశనం చేయాలని కంకణం కట్టుకున్నట్టుంది, అందుకే చివరాఖరికి పోలీస్ స్టేషన్లో పెట్టించింది. ఇక ఆమె ఒక ఆడదాన్ని సంగతే మర్చిపోయినట్టుంది. ఇక మీ కుటుంబంతో మాకు మా నా పిల్లల్ని ఈ కుటుంబానికి ఇచ్చాను కాబట్టి నా వరకే సంబంధం, నా కూతురు జోలికి రావద్దయ్యా, నీకు ఒక నమస్కారం అని చెప్పి కనకమైతే అప్పు చేయి పట్టుకొని ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. కళ్యాణ్ దగ్గరికి ఇక అనామిక తల్లిదండ్రులు వచ్చి, బాబు ఇక ఈ విషయాలేమి మనసులో పెట్టుకోవద్దు, అది తెలుసో తెలియకో నీకోసమే అలా చేసింది కాబట్టి అదేమి మనసులో పెట్టుకోవద్దు, దాని మనసు నిండా కూడా నువ్వే ఉన్నావు బాబు అని చెప్పి ఇక అక్కడ వాళ్ళందరికీ కూడా ఇక క్షమాపణ చెప్పి అనామిక తల్లిదండ్రులు అయితే సైగ చేస్తూ ఇక జరిగిన విషయాన్నంతా కూడా అల్లుడు గారు మర్చిపోయే విధంగా చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అక్కడి నుంచి అందరూ కూడా ఇక కళ్యాణ్ చూసి బాధపడుతూ ఉంటారు. ఇక మరుసటి రోజు అవుతుంది. ఇక టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. ఇక దుగ్గిరాల వారి కుటుంబంలో ఇక కళ్యాణ్ ఒక అమ్మాయితో ఇక రాత్రింబవళ్ళు చట్టా పట్టాలేసుకొని తిరుగుతూ అక్రమ సంబంధం కొనసాగిస్తున్నాడని ఇక భార్యనే కేసు పెట్టిందట. రాత్రికి రాత్రే ఇక ఏం మాయ చేశారో ఏమో, ఇక కేసుని మళ్ళా వాపస్ తీసుకున్నారంట అని చెప్పి కళ్యాణ్ని ఇక అప్పుని పోలీస్ స్టేషన్లో ఉన్న ఇక ఫొటోస్ని టీవీలో సర్క్యులేట్ చేస్తూ ఉంటారు. ఇక అది చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక అప్పు అట్లా నుంచొని బాధపడుతూ ఉన్న ఫోటోని చాలాసార్లు చూపిస్తూ ఉంటే కళ్యాణ్ గుండె చెరువైపోతుంది. అప్పు విషయంలో నేను ఎంత ఘోరంగా నా మూలంగా అవమానం భరిస్తుంది అని చెప్పి చాలా బాధపడతాడు. ఇక ఇక్కడ చూస్తే కృష్ణమూర్తి ఇక అప్పటికి పని పూర్తి చేసుకొని ఇంటికి వస్తాడు. ఇక అప్పు అయితే అప్పుకు జరిగిన అన్యాయం గురించి కనకం కూడా చాలా బాధపడుతుంది. పెళ్లి కావాల్సిన పిల్లకి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కించేలాగా చేసింది. అసలు ఆ అనామిక నిజంగా మనిషి పుట్టిగా పుట్టిందా పశువు పుట్టి పుట్టిందా అర్థం కావట్లేదు. పెళ్ళికి ముందు ఎంతో మంచిదానిలాగా ఎన్నోసార్లు ఇంటికి వచ్చింది. అప్పుడు ఎప్పుడు కూడా ఈ రకంగా ప్రవర్తించలేదు. కానీ ఈ మధ్య బాగా పొగరు పెరిగి నోటికి వచ్చినట్టుగా ఇక అప్పు గురించి మాట్లాడుతుంది అని చెప్పి ఇక మన తనలో తనే అనుకుంటూ ఇక బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో పొరుగింటి వాళ్ళు వస్తారు. ఇక కనకం కనకం అని చెప్పి రాగానే ఇక ఏంటి అని చెప్పి కనకం అడగగానే, అదేంటి కనకం, ఏంటి నువ్వు మాఫీ చేసేస్తే అదంతా దాగుండిపోతుందా ఏంటి? అప్పు విషయంలో ఇక నువ్వు ఎంత దాచినా అది దాగదు, ఎందుకంటే అది అందరి కళ్ళకి అర్థమైపోయింది కాబట్టి. ఇంటికి రాత్ర పోలీసులు వచ్చారు, అప్పుని అరెస్ట్ చేసుకుని తీసుకుని వెళ్ళారు. అప్పు ఏం తప్పు చేసింది? ఆ కళ్యాణ్ బాబుతో ఏమన్నా అని చెప్పి అనగానే ఒక్కసారిగా కనకానికి చాలా కోపం వస్తుంది. నోరు మూసుకో, అసలు నువ్వు ఆడపుట్టుకు పుట్టావా? అప్పు విషయంలో అరెస్ట్ చేశారు, దేనికోసం చేశారు అన్నది వదిలేసి ఏవేవో మాట్లాడతావేంటి? నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అని చెప్పి కనకం అనగానే, అవునవును నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, కానీ నేను నీలా కాదు, వాళ్ళిద్దరినీ కష్టపడి ఇక చదివించి వాళ్ళకి ఒక అయ్య చేతుల్లో పెట్టాను. నువ్వు అలా కాదు కదా, అప్పనంగా కోటకే ముడేశావు. ఇక ఇద్దరు కూతుర్ని ఆ కోటలోకి పంపించావు, మూడో కూతుర్ని కూడా పంపించాలని చాలా ప్రయత్నాలు చేశావు. చివరాఖరికి ఇక కళ్యాణ్ అయితే మీ అమ్మాయిని పక్కన పెట్టి పెళ్లి చేసుకున్నాడు. కానీ మీ అమ్మాయితో ఇంకా తిరుగుతూనే ఉన్నాడు. ఇది వీధి వీధంతా తెలుసు. ఇంకా నిజం చెప్పాలంటే టీవీలో కూడా నీ కూతురు గురించి ఆ బాబు గురించి భాగోతం మొత్తం కూడా చెప్తున్నారు. ఒకసారి టీవీ పెట్టుకొని చూడండి, మా మీద విరుచుకుపడ్డం ఏంటి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోగానే టీవీ ఆన్ చేసి చూసేసరికి కళ్యాణ్ గురించి ఇక అప్పు గురించి చాలా ఘోరంగా ఇక మీడియా అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చిన కృష్ణమూర్తికి అప్పు గురించి టీవీల్లోనూ అట్లాగే ఇక బయట వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ కూడా విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కనకం గురి కనకాన్ని వచ్చి ఏమైందే, అప్పుని టీవీలో చూపిస్తున్నారు, పోలీస్ కేసు అంటున్నారు, ఏమైంది అనగానే మొత్తం జరిగిందంతా వివరిస్తుంది ఇక కనకం. ఏంటోనయ్యా, అప్పు జీవితాన్ని నాశనం చేయడానికే కంకణం కట్టుకున్నట్టుంది ఆ అనామిక. కావాలని అప్పుని పోలీస్ స్టేషన్లో పెట్టించింది. చివరి ఆఖరికి నాదే తప్పని చెప్పి మళ్ళా వాపస్ తీసుకుంది అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇంతకీ అప్పు ఎక్కడుంది అని చెప్పి అనగానే అది ఇక రాత్రి నుంచి భోజనం చేస్తున్నప్పుడే పోలీసులు వచ్చి తీసుకుని వెళ్ళడంతో అప్పటి నుంచి ఇప్పుడు వరకు ముద్ద ముట్టుకోలేదు. ఎంతైనా పైకి మగరాయిల్లాగా తయారైనా దాని మనసు ఎంత బాధపడుతూ ఉంటుంది. దాని తప్పు లేకుండా దాని మీద అంత నిందలు వేసి పోలీస్ కేసు పెడితే ఏ ఆడపిల్లైనా ఎలా సహిస్తుందయ్యా అని చెప్పి ఇద్దరు కూడా ఇక అప్పు గురించి బాధపడుతూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే చాలా బాధపడతాడు. ఇక రూమ్లోనే ఉంటాడు, తలుపు తీయనే తీయడు. ఇక కళ్యాణ్కి లోపల ఇక ఏం చేస్తున్నాడా అని చెప్పి ఒకటి రెండు సార్లు అయితే దానిలక్ష్మి వచ్చి చూస్తూ వెళ్తూ ఉన్న డోర్ని మాత్రం ఓపెన్ చేయడు కళ్యాణ్. ఇక ఒక్కసారిగా ఇక కళ్యాణ్ అయితే ఇక రెండు మూడు గంటల తర్వాత బయటికి వస్తాడు. అందరూ కూడా హాల్లో ఉండగానే ఇక అనామిక ఇక అట్లనే చూస్తూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే, ఒరే కళ్యాణ్ ఏమైపోయావురా, కనీసం రాత్రి నుంచి డోర్ని మూసుకొనే ఉన్నావు, అసలు ఏం చేస్తున్నావు లోపల, ఇప్పుడేంటి ఎక్కడికి బయలుదేరావు అని చెప్పి ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి సమాధానం చెప్పకుండా ఇక చాలా సీరియస్గా ఇక అక్కడి నుంచి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు కళ్యాణ్. కళ్యాణ్ వెళ్ళిపోయినమ్మటే, చూసారా మీరందరూ కూడా మీ నువ్వు అనవసరంగా పోలీస్ కేసు పెట్టావు, ఇంటి పరువు తీసావని అందరూ తలకు ఒక రకంగా నన్ను తిట్టారు. కానీ ఇప్పుడు అర్థమైంది కదా కళ్యాణ్ విషయంలో నేను ఎంత బాధపడుతున్నానో. కనీసం నా మొహం చూడడానికి కూడా ఆయనకి ఇష్టం లేదు. ఎంతసేపు నేను తప్పు చేశాను తప్పు చేశాను అని చెప్పి నన్ను దూరం పెట్టడం తప్పించి మీ అబ్బాయికి కొంచెం కూడా నా మీద ఇష్టం లేదు అనగానే ఇక అనామిక మాటలకి ఇక ధాన్యలక్ష్మి కూడా ఏమీ సమాధానం చెప్పలేదు. ఇక వెంటనే కావ్య, అదేంటి అనామిక అలా ఎలా మాట్లాడతావు? ఎప్పుడైనా భర్త ప్రేమని గెలుచుకోవాలంటే ఇది మార్గం కాదు. కవిగారి మనసు చాలా సున్నితత్వం కలది. ఎప్పుడు కూడా కవిగారు ఈ రకంగా ప్రవర్తించలేదు. తను ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్ వరకు వెళ్తారని కల్లో కూడా ఊహించుకోలేదు. కానీ నువ్వు ఆ పని చేశావు, అందుకే తన మనసు బాధపడినట్టుంది. అందుకే ఆయన కవిగారు ఒక్కరే ఉండడానికి ఇక అంతసేపు లోపల ఉన్నట్టున్నారు. ఆ విషయంలో కూడా నువ్వు అనవసరంగా గొడవ పడితే ఎలాగా అని ఇక కావ్య అంటూ ఉంటుంది. ఇక సరాసరి ఇక కళ్యాణ్ అయితే కావ్య అప్పు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పు వాళ్ళ ఇంట్లో ఇక కనకం అలాగే కృష్ణమూర్తి అప్పుని పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పు అయితే ఇక బాధపడుతూ ఉంటే, అమ్మక అప్పు నీ విషయంలో నిజంగా దేవుడు అన్యాయమే చేస్తున్నాడు. నిన్ను ఎందుకో గాని పరీక్ష పెడుతున్నాడు. నువ్వు అనుకున్నట్టుగా ఏ తప్పు చేయకపోయినా నువ్వు అందరి దృష్టిలో తప్పు చేసిన దానిలాగా అయిపోయావు. ఇప్పుడు ఇక సందులోనే కాదు, ప్రతి పేపర్లోనూ ప్రతి టీవీల్లోనూ నిన్ను చూపించి నిన్ను జీవితంలో నీకు అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు ఇక కళ్యా కృష్ణమూర్తి. ఇక అప్పు ఏడుస్తూ, నాన్న మీరు ఏడవద్దు, ఎంతమంది సమాజానం ఎవరు ఏమనుకున్నా కళ్యాణ్కి నాకు ఎలాంటి సంబంధము లేదు కాబట్టి అది మా మనసులకు తెలుసు. కళ్యాణ్ చాలా మంచివాడు. కళ్యాణ్ తొందరగా ఇక ఎప్పుడూ కూడా నా విషయంలో తప్పు చేయలేదు, తప్పు చేయడు కూడా అని చెప్పి చాలా గొప్పగా కళ్యాణ్ గురించి చెప్తూ ఉంటే ఇక కళ్యాణ్కి కళ్ళు వెంట నీళ్లు వస్తాయి. ఇక గుమ్మం దగ్గర ఒక్కసారిగా పక్కకు తిరిగి చూస్తుంది కనకం. కళ్యాణ్ నుంచొని ఉంటాడు. ఇక ఒక్కసారిగా బీపీ వస్తుంది కనకానికి. వెంటనే ఒక్కసారిగా లేచి, ఏంటి బాబు ఇంకా మమ్మల్ని బ్రతకనివ్వవా? నీకు నిన్ననే చెప్పాను మా గడప తొక్కద్దని, మా పిల్లతో స్నేహం వద్దని. నీ మనసు నిజంగా మంచిదే, కానీ మీ ఆవిడ మాత్రం అలా లేదు కదా. నీకు మీ ఆవిడకి సమస్యలున్నా మధ్యలో నా కూతురి జీవితం మీద ఇక నిందలు వేయడం ఏంటి అని చెప్పి ఏడుస్తూ, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు బాబు అని చెప్పి ఇద్దరు కూడా కనకం కృష్ణమూర్తి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా, ఆంటీ నన్ను క్షమించండి, నిజానికి మీ మాటని లెక్క చేయకుండా ఇక్కడికి వచ్చాను. నిజానికి అప్పు జీవితంలో చాలా వరకు నా వల్లే తనకి అన్యాయం జరుగుతుంది. నిజానికి అప్పుని నేను ఎప్పుడో ప్రేమించాను, కానీ అది ప్రేమో కాదో నాకు తెలియదు. మధ్యలో ఇక ఈ అనామిక వచ్చి తన వైపు అట్రాక్షన్గా ఇక నన్ను లాక్కుంది. తన ప్రేమని తన ప్రేమ కాకపోయినా ప్రేమలాగా నా దగ్గర సృష్టించింది. నిజానికి నా మనసా వాచా నేను ప్రేమించింది అప్పునే. అప్పు నిజంగా నా పక్కన ఉంటే నాకు కొండంత ధైర్యంగా ఉంటుంది. అప్పు ఏడిస్తే నా కళ్ళమట కన్నీళ్లు తిరుగుతాయి. అలాంటప్పుడు అప్పుని నేను పెళ్లి చేసుకోవడంలో తప్పే ఉంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు కనకం కృష్ణమూర్తి. ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి కనకం అనగానే, అవునాంటీ అప్పు జీవితాన్ని ఇక అందరి ముందు ఇక మంచిది కాదు, అక్రమ సంబంధం పెట్టుకుందని నానా మాటలు సృష్టించి ఒక రిపోర్ట్ తయారు చేసి అప్పు భవిష్యత్తు మీదే మచ్చ వేయాలని చూసిన అనామికకి బుద్ధి చెప్పాలనుకుంటున్నాను అని చెప్పనగానే ఇక వెంటనే అప్పు వచ్చి అంటే ఏంటి ఏంటి కవి అంటే ఏంటి కళ్యాణ్, అనామికకి బుద్ధి చెప్పడం కోసం నన్ను పెళ్లి చేసుకుంటానంటావా అనగానే మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, నిన్ను నేను ప్రేమిస్తున్నాను అప్పు అనగానే అప్పుకి ఏం అర్థం కాదు. ఇక అప్పుడు చెప్తాడు, దయచేసి నా విషయాన్ని అర్థం చేసుకో, నువ్వంటే నాకు ఇష్టం, అనామిక అంటే ఇష్టం లేదు. ఆ దేవుడు ఇక నాకు ఏ రకంగా అనామిక మెళ్ళో మూడు ముళ్ళు కట్టానో తెలియదు కానీ నిజానికి నేను అనామికని ఏ రోజు ప్రేమగా నా కళ్ళు చూడలేదు. తను నా నా జీవిత భాగస్వామి అయింది కానీ తనకి నాకు ఎలాంటి సంబంధం ఎప్పుడూ లేదు. నాకు ప్రేమ అంటూ ఉంటే నీ మీదే ఉంది, నన్ను నమ్ము అప్పు అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. ఇక అప్పు ఆ రకంగా ఇక కళ్యాణ్ అలా మాట్లాడుతూ ఉంటే అప్పుకి అలాగే కృష్ణమూర్తికి ఏమీ అర్థం కాదు. వద్దు బాబు, నిజానికి నీకు నిజంగా కొండంత ప్రేమ అప్పు మీద ఉన్నా ఇప్పుడు అందరూ ఒక మాట అంటున్నారు అంటే నువ్వు ఈ ఇంటికి రావడం బట్టే మీ ఆవిడ కూడా ఇక నిన్ను అప్పుని ఇలా పోలీస్ స్టేషన్లో పెట్టించింది అంటే ఇదిగో ఈ రకంగా నువ్వు రాబట్టే, కాబట్టి ఖచ్చితంగా నువ్వు మా ఇంటికి రాకుండా ఉంటే మాకు అదే పదివేలు. అప్పుని నువ్వు ప్రేమించావని అంటున్నావు కాబట్టి నిజంగా అప్పు మీద నీకు ప్రేమ ఉంటే ఇంకెప్పుడు కూడా ఈ ఇంటికి రావద్దు బాబు అని చెప్పి ఇక అంటాడు కృష్ణమూర్తి. సరే ఆంటీ వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు కూడా ఈ ఇంటికి రాను, కానీ ఒక్క అరగంట సేపు అప్పుతో మాట్లాడే పనుంది, చివరాఖరిక తనతో నేను మాట్లాడాలి, అప్రో నీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని అంటాడు. ఇక అప్పు వెంటనే కూడా పద అని చెప్పి బయటకు రాగానే ఇక అప్పుడు చెప్తాడు ఇక కళ్యాణ్. కళ్యాణ్ చెప్పిన మాటలకి అప్పు ఆశ్చర్యపోతుంది, అప్పు షాక్ అయిపోతుంది. ఏంట్రా బాయ్ నువ్వు చెప్పింది నిజమా అనగానే అవును బ్రో, నిజంగా నేను మోసపోయాను బ్రో, అది తెలియక ఇన్నాళ్ళు నేను నిజంగా నేను ఇంత మోసపోయానని అనుకోలేదు అని చెప్పి అప్పుని పట్టుకొని బోరున ఏడ్చేస్తాడు ఇక కళ్యాణ్. కళ్యాణ్ అలా ఏడ్చేసరికి అప్పుకి చాలా బాధ అనిపిస్తుంది. ఇక కవి అని చెప్పి ఇక అప్పు కూడా ఇక నిజంగా నువ్వు చెప్తుంటే నమ్మలేకపోతున్నాను, నిజంగా అన్యాయమే ఇదంతా అసలు అని చెప్పి అంటూ ఉంటే బ్రో నిజంగా నాకు అన్యాయం జరిగిందని నీ మనసుకు తెలిస్తే నేను మనస్ఫూర్తిగా నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నన్ను నమ్ము నన్ను నమ్ము ప్లీజ్ అప్పు అని చెప్పి ఇక ఏడుస్తూ అనగానే ఇక అప్పు కూడా చాలా బాధపడుతుంది కళ్యాణ్ చెప్పిన విషయాలన్నీ విని. సరే నువ్వు చెప్పినట్టుగానే నిన్ను పెళ్లి చేసుకుంటాను, కానీ మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా పెద్ద పెద్ద గొడవలు చేస్తారు, అప్పుడు ఏం చేస్తావు కళ్యాణ్ అనగానే ఇక దానికన్నిటికీ కూడా సమాధానం నా దగ్గర ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు నన్ను నిలదీసే హక్కు కూడా లేదు. నిజానికి నేను ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాను, అది ఎవరైనా కూడా నన్ను నిలదీయడానికి హక్కే లేదు అని చెప్పి అనగానే ఇక అప్పు కూడా కళ్యాణ్తో సరే అంటుంది. ఇక ఇద్దరు కూడా ఇక గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుని మంగళసూత్రం కట్టి ఇక దండలు వేసుకొని సరాసరి కారులో ఇక దుగ్గిరాల గారి కుటుంబానికి ఇంటికి బయలుదేరుతారు. ఇక అప్పటికే హాల్లో అందరూ కూడా ఇక కూర్చొని ఉండగానే ఇక గుమ్మం ముందు అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా పెళ్లి దండలతో పెళ్లి చేసుకుని వచ్చిన విషయం చూసి కుటుంబం అంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఇక ధాన్యలక్ష్మికి ఇక బ్రెయిన్లో ఏంటి ఈ కళ్యాణ్ ఏంటి ఎంత పనిచేశాడు అని చెప్పి ఒక్కసారిగా ఫీజులు ఎగిరిపోతాయి. అనామిక ఇక తన మనసులో అమ్మయ్యా ఇప్పటికీ నా కక్ష తీరింది, ఆ అప్పుని ఇక నా కడుపు నిండగా టీవీ వాళ్ళ చేత అనరాని మాటలు అనిపిస్తున్నాను, ఇక నేను హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి మెట్లు దిగుకుంటూ వస్తూ ఉంటే ఎదురుగుండా అప్పు కళ్యాణ్ని చూసి దెబ్బకి షాక్ అయిపోతుంది. దెబ్బకి కళ్ళు తిరిగినంత పని అవుతుంది అనామికకి. ఇక వెంటనే రా అప్పు అని చెప్పి చేయి పట్టుకొని కుడికాలు ఇక పెట్టి లోపలికి రా అప్పు అని చెప్పి అనగానే, ఆగు, ఏం పని చేస్తున్నావురా, అప్పుని పెళ్లి చేసుకోవడం ఏంటి, నీకు పెళ్ళి అయ్యింది, భార్య ఉంది, కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదా నీకు అని చెప్పి ధనలక్ష్మి అనగానే, అవును ఇంగిత జ్ఞానం ఉంది కాబట్టే పెళ్లి చేసుకున్నాను, అప్పు మీద మచ్చలు వేసి తన జీవితాన్ని తన భవిష్యత్తుని చించేద్దాం అనుకునే వాళ్ళందరి నోర్లు ముయించాలనే పెళ్లి చేసుకుని వచ్చాను. అప్పు అంటే నాకు చాలా ప్రేమ, నేనంటే నాకంటే ఎక్కువ ప్రేమ అప్పుకి, అందుకే నన్ను ప్రేమించే వాళ్ళని నేను కోరుకునే వాళ్ళు నా జీవిత భాగస్వామి కావాలనుకున్నాను, అందుకే పెళ్లి చేసుకున్నాను. మీరందరూ కూడా ఇక ఖచ్చితంగా ఈ విషయాన్ని ఒప్పుకోరని కూడా నాకు తెలుసు, అందుకే మీ అందరికీ కూడా ఈ విషయాన్ని అందరికీ అర్థమయ్యేలాగా చెప్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఎంతలో ఇక అనామిక వచ్చి, ఎంత ధైర్యం నీకు, నన్ను పెళ్లి చేసుకొని నా కనీసం కొంచెం కూడా నా మీద ప్రేమ లేకుండా వేరొక అమ్మాయి మెడలో తాళిని కడతావా? ఇక నిన్న జరిగిన గొడవలో నేను చేసిన గొడవకి కాంప్రమైజ్ అయ్యి ఇక నేను వెనక్కి వాపస్ తీసుకున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ పాటికి ఇద్దరు కలిసి చెప్పకూడదు తినేవాళ్ళు. అలాంటిది నీకోసం నేను వాపస్ తీసుకుంటే నా జీవితమే పాడు చేస్తావా అని చెప్పి అనామిక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని అడుగుతూ ఉంటుంది. నేను మోసపోయాను, నా జీవితాన్ని నాశనం చేశాడు మీ అబ్బాయి, నా జీవితానికి ఇక నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఇక అల్లాడిపోతూ ఇక కాళ్ళ చేతులా కొట్టుకుంటూ ఒక రకంగా ఇక ఏం చేసిందో అసలు రా కళ్యాణ్ ఏం చేసుకొని వచ్చాడో అర్థం కాక పిచ్చిదానిలాగా గావు గావుమని కేకలు పెడుతూ ఉంటుంది ఇక అనామిక.
ఒరే కళ్యాణ్, ఏంట్రా ఇదంతా? నిజానికి అనామిక అనామిక నేను కొట్టడం, అనామిక పోలీస్ కేసు పెట్టడం, ఇంత చిన్న విషయానికి పోలీస్ కేసు పెట్టిందని అనామికకి అందరం కూడా ఇక నాలుగు మాటలు గట్టిపెట్టి నీ విషయంలో కేసుని వాపస్ తీసుకున్నాము. జరిగిందేదో జరిగిపోయింది, మీ ఇద్దరూ మంచిగా కాపురం చేసుకొని ఉండాలని కోరుకుంటే ఇప్పుడేంట్రా ఆ పిల్లని పెళ్లి చేసుకుని తీసుకొని వచ్చావు? సమాజంలో ఒక పెళ్లి చేసుకోవాలి కానీ ఒక భార్య ఉండగా రెండో పెళ్లి ఎలా చేసుకుంటావురా అని చెప్పి ఇక అక్కడ ఉన్న ఇందిరాదేవి ఇంట్లో అందరూ కూడా కళ్యాణ్ని అడుగుతూ ఉంటే, అవును మీరన్నది నిజమే, సమాజం ఒక పెళ్ళినే ఇక ఒప్పుకుంటుంది, రెండో పెళ్ళి చేసుకోకూడదు. కానీ నేను చేసుకున్నది ఒకటే పెళ్ళి. నాకు నిజంగా అనామికతో పెళ్లి జరిగిన పెళ్ళి అదొక పెళ్ళే కాదు, ఒక మోసం, ఒక దగ, ఒక కుట్ర అని చెప్పి అంటాడు. ఇక అనామిక దెబ్బకి షాక్ అయిపోతుంది. ఏంటి ఆశ్చర్యంగా చూస్తున్నావు, ఎలా నాకు తెలిసిపోయిందా నానా? నీకు నిజంగా నేనే పెళ్లి నన్నే పెళ్లి చేసుకున్నావా నువ్వు? నీకు మొట్టమొదటి అసలు పెళ్ళే లేదా, పెళ్లి జరగలేదా అని చెప్పి అనగానే కుటుంబం అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు కళ్యాణ్ మాటలకి. ఒరేయ్ ఏ ఏం మాట్లాడుతున్నావురా? అనామిక ఏంటి, పెళ్ళేంటి, ఏంటి అనామిక నీకు పెళ్లి చేసుకున్నప్పుడు అనామికకి ముందే పెళ్ళైనట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక దానిలక్ష్మి ఎవ్వె వెవ్వెరిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. అవునమ్మా, నిజంగా నిజానికి ఈరోజు దీని బండారం మొత్తం కూడా నాకు బయటపడిపోయింది. ఇది అందరి ముందు అమాయకంగా నటిస్తూ ఉన్న దీని వెనకాల దీని బ్యాక్గ్రౌండ్ తెలిసి దీని మొహం మీదే ఉమ్మేయాలనంత బాధ కలిగింది. కానీ ఇది అంది కదా, ఖచ్చితంగా దీనికి ఏం చెయ్యాలో అదే చెయ్యాలని రాత్రంతా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. నిజానికి అనామిక నన్ను ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, ఇదంతటికీ కూడా ఎవరు కారణమో తెలుసా? ఇది దీని భర్త, I mean దీని బాయ్ ఫ్రెండు. ఇది ఎప్పటికప్పుడు కుటుంబాన్ని చీల్చి డబ్బును తీసుకుని వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ నాన్నకి అప్పులు తీర్చి దీని బాయ్ ఫ్రెండ్తో ఇది ఇక అమెరికా చెక్కేయాలని ఎప్పుడో ప్లాన్ చేసి పెట్టుకుంది. అందుకే ఫస్ట్ నైట్ రోజే నన్ను దూరం పెట్టింది. ఇక రెండోసారి కూడా ముహూర్తం పెట్టేసరికి లేడీస్ ప్రాబ్లం అని అబద్ధం చెప్పింది. అలానే చెప్తూ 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 చివరి ఆఖరికి నా ఆస్తిని తీసుకోవాలని దిగజారిపోయి నాతో కలవాలని చూసింది. ఆ దేవుడు నా వైపు ఉన్నాడు కాబట్టి దీని కుట్రని నేను నైటే చూడగలిగాను అని చెప్పి ఫోన్ని అందరి ముందు ఇక ఆన్ చేసి ఇక అనామిక తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడిన మాటలు మొత్తం కూడా వినపెట్టిస్తాడు. ఇక అందరూ ఆ మాటలు చూసి ఆశ్చర్యపోతారు. అనామిక తన బాయ్ ఫ్రెండ్తో ఇంకా ఎన్ని రోజులు అని చెప్పి తను అడుగుతూ ఉంటే, ఇంకా కొన్ని రోజులే డార్లింగ్, ఖచ్చితంగా నా చేతుల్లోకి ఇక ఈ ఆస్తిని మొత్తం రాగానే ఆ కళ్యాణ్ని ఇక వదిలేసి నీ దగ్గరకు వచ్చేస్తాను. కానీ నిజానికి తనని పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఎంతో కొంత నిజం వైఫ్ లాగా నటించాలి కాబట్టి ఇదిగో ఇలాంటి నాటకాలన్నీ ఆడుతున్నాను.
అసలు నాకు ఈ ఇంట్లో ఉండాలనే లేదు. డబ్బు నా చేతికి వచ్చిన మరుక్షణం, ఆస్తి పేపర్ల చేతికి నాకు చేతికి వచ్చిన మరుక్షణం వాడికి డైవర్స్ ఇచ్చి నేను నీతో పాటు హ్యాపీగా అమెరికా వెళ్ళిపోతాను అని చెప్పి మాట్లాడుతున్న మాటలు, అలాగే వాళ్ళిద్దరూ చాలా చనువుగా ఉన్న ఫోటోలు, ఇక చాలా ఘోరంగా వాళ్ళ అమ్మతో మాట్లాడిన మాటలు అన్నీ కూడా ఆ ఫోన్ కాల్స్లోని ఆ ఫొటోస్ని అన్నీ కూడా కళ్యాణ్ కంటా పడతాయి. ఈ ఫోన్ని ఇది రూమ్లో మెయింటైన్ చేస్తూ నాకు తెలియకుండా తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతూ తను ఇష్టం వచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తూ అన్నం పుణ్యం తెలియని ఇక అప్పుని ఈ రకంగా అందరి ముందు నీచంగా చెయ్యాలని ప్లాన్ చేసిన దీన్ని ఏం చెయ్యాలి? అందుకే దీనికి దిమ్మ తిరిగేలాగా షాక్ ఇవ్వాలని అప్పుని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వచ్చాను. ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు నువ్వేమన్నా చేయగలవా? వెళ్ళు, గృహహింస కేసు పెడతావో లేదంటే ఇంకా ఇంకా ఏం కేసులు పెడతావో మొత్తానికి పోలీస్ స్టేషన్లోనే వెళ్ళి కూర్చో అని చెప్పి అనామిక చంప చెళ్ళుమని వాయిస్తాడు ఇక కళ్యాణ్. ఇక అనామిక గురించి కుటుంబ సభ్యులందరికీ నిజం తెలిసేసరికి ధాన్యలక్ష్మికి చాలా కోపం వస్తుంది అనామిక మీద. ఏంటే నువ్వు ఇక ఉన్నదానివా? నువ్వు ఇక కళ్యాణ్ మీద ప్రేమించి పెళ్లి చేసుకున్నావా? ఎంత మోసం చేశావే, కుటుంబ గౌరవాన్నంతాన్ని కూడా దిగజార్చావు. చివరాఖరికి నా కొడుకుని పోలీస్ స్టేషన్ పాలు చేస్తావా? నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ ఇద్దరు కలిసి అమెరికా వెళ్ళాలనుకుంటే ఎన్ని దారులు లేవే. నా కొడుకుని ప్రేమలోకి దించి నా కొడుకు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కూడా అనామిక చంప చెళ్ళు అనిపిస్తుంది. ఇక వెంటనే అనామిక, మీ అందరి సంగతి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతాను. నా కళ్ళ ముందే నేను భార్య ఉండగా నువ్వు రెండో పెళ్ళి ఎలా చేసుకుంటావో చూస్తాను. ఇది చట్ట ప్రకారం ఇది కరెక్ట్ కాదు అనగానే అవును వెంటనే ఇక అక్కడ ఉన్న కావ్య వచ్చి అవును నిజమే, నీ విషయంలో కళ్యాణ్ మీద కేసు పెట్టు. ఇక కళ్యాణ్ కూడా రివర్స్లో కేసు పెడతాడు. నన్ను మోసం చేసి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్తో ఉంటూ నాతో ఇక పెళ్ళి అని చెప్పి మోసం చేసి ఇక తాళిబొట్టు కట్టించుకుంది ఈ మోసగత్తె అని చెప్పి ఇక కళ్యాణ్ కూడా రివర్స్ కేసు పెడతాడు. అప్పుడు అప్పుడు నువ్వు కేసు పెట్టిన దానికి కళ్యాణ్ కేసు పెట్టిన దానికి కోర్టు ఏం న్యాయం చెప్తుందో అని చెప్పి కళ్యాణ్ ఇక కావ్య కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్కి చాలా కోపం వస్తుంది. అనామిక కళ్యాణ్ని మోసం చేసుకుని ఇక ఇంత బాధలు పెట్టిందని ఇక అర్థం చేసుకొని నా తమ్ముడి జీవితంలో ఎప్పుడూ బాధపడలేదు, అలాంటిది ఇంత బాధకి గురి చేసిన నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెంటనే ఇల్లు దో ఇల్లు వదిలి వెళ్ళిపోతావా లేవా అని చెప్పి ఇక ఇంట్లో నుంచి పొమ్మంటాడు రాజ్. ఇక అనామిక ఏమి చెయ్యలేక ఏమి అనలేక ఏం అనాలో అర్థం కాక అక్కడి నుంచి నుంచొని అలాగే ఉంటూ ఉంటే అప్పు వచ్చి, కళ్యాణ్, ఇలాంటి మనుషులకి నోటితో చెప్తే అర్థం కాదు, చేతులతోనే చెప్పాలి. కళ్యాణ్ని మోసం చేస్తావా? కళ్యాణ్ని ప్రేమించానని ఎంతగానో నమ్మించి కళ్యాణ్ని ఎంత ఘోరంగా వాడుకుంటావా అసలు నిన్ను అని చెప్పి అప్పు ఒక్కసారిగా ఇక అనామిక మీదకి వెళ్ళగానే ఇక కళ్యాణ్ని అప్పుని ఆపి ధాన్యలక్ష్మి, అమ్మ అప్పు, నువ్వు నిజంగా దేవతవి, నీ గురించి నాకు తెలియక ఇదిగో ఈ దెయ్యం నా నెత్తి మీదకి ఎక్కేసరికి దేవతల్ని దెయ్యాలనుకున్నాను, దెయ్యాల్ని దేవతలు అనుకున్నాను. నిజానికి నా కొడుకుని అర్థం చేసుకోలేకపోయాను. ఇక ఎప్పటికీ కూడా నా మొహం ఎవరికీ చూపించలేను. ఇలాంటి దెయ్యాన్ని ఇంతవరకు నమ్మి చివరాఖరికి నేను కావ్యని ఎన్నో మాటలు అన్నాను, కానీ కావ్య మాత్రం నా విషయంలో ఏ రోజు నోరు జాలలేదు అని చెప్పి చాలా సిగ్గుతో తలదించుకుంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక వెంటనే ఇంకా చూస్తున్నావేంటి, పోతున్నావా పోవట్లేదా అని చెప్పి మెడబెట్టు గెంటేస్తాడు ఇక కళ్యాణ్. ఇక అందరూ కూడా ఇక అప్పు విషయంలో కళ్యాణ్ ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొని వచ్చాడని ఇక వెంటనే అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటే ఇక మరొక వైపు ధాన్యలక్ష్మి మాత్రం సీరియస్గా దేవుడి దగ్గరకు వెళ్ళి హారతి కర్పూరం తీసుకొని ఇక మీ ఇద్దరు పిల్ల పాపలతో క్షేమంగా ఉండాలి, ఎలాంటి దెయ్యాల కళ్ళు మీ మీద పడ్డానికి వీల్లేదు అని చెప్పి హారతి పళ్ళెంతో అప్పుని కళ్యాణ్ని ఇక ఇంటికి ఆహ్వానిస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది, ఇలాగే జరగాలని కోరుకుందాం ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you.